హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Lakshmi. Welcome to my channel Aditya entertainment three six nine. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు ఇంకో చిన్న రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. డ్రై ఫ్రూట్ సగ్గుబియ్య పాయసం. డ్రై ఫ్రూట్ సగ్గుబియ్య పాయసానికి కావాల్సిన పదార్థాలు: పాలు, కప్పు సగ్గుబియ్యం, కప్పు బెల్లం, డేట్స్, ఇలాచీ, కాజు, కిస్మిస్, బాదం, గీ. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని గీ వేసుకుని
హాయ్ అండి, ఈరోజు మేము కొత్త రెసిపీ చేస్తాం. ఆ రెసిపీ ఏంటో
బాదం వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఆంటీ ఆంటీ ఒకటే నేను బయట
జీడిపప్పు, కిస్మిస్, ఇలా వేయించుకున్న జీ కిస్మిస్ని పక్కకు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇది బాగా కరిగి పాకం అయ్యే పాకం అయ్యేదాకా ఇలా కరిగించుకోవాలండి. మళ్ళీ చిన్న గిన్నె తీసుకుని అందులో గీ వేసుకుని సగ్గుబియ్యాన్ని బాగా వేయించాలండి. పక్కన మనం ఆల్రెడీ బెల్లం ఇలా టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక కప్పుతో వాటర్ వేసుకోవాలండి.
ఒక కప్పుతో వాటర్ వేసుకోవాలండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం బెల్లం పాకాన్ని బాగా చల్లార్చుకోవాలండి. ఈ లోపల ఇలా బాయ్ ఇలా బాగా బాయిల్ అయిన సగ్గుబియ్యంలో గ్లాసుడు పాలు వేయాలండి. ఇలా పాలతో కూడా బాగా బాయిల్ అయిన తర్వాత అండి చల్లార్చుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేయాలండి. బాయిల్ అయిన తర్వాత బాగా చల్లార్చుకున్న బెల్లం పాకాన్ని వేయాలండి. బాగా మిక్స్ చేసుకుని ఇలాచి, బాదం, కిస్మిస్, జీడిపప్పు. టేస్టీ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ saggubiyyapu payasam ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.